హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ ఉంది. మనకి ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ ఉంటుంది. మన షాప్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ అండి, వన్ twenty కాదు one twenty four.
Okay okay
Main ఎంట్రన్స్లో dry fruits అయితే ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ వైపే మన షాప్ ఉంటుంది. వన్ ట్వంటీ ఫోర్ కార్నరీలో ఉంటుంది మేడం. చుట్టూ తిరిగి వచ్చిన మన షాప్ దగ్గరికి అయితే రావచ్చు, నో ప్రాబ్లం.
okay
ఇంతకుముందు చుట్టూ తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు, అలా ఏం లేదు, చుట్టూ తిరిగి వచ్చినా మళ్ళీ మనం కనిపిస్తాము.
okay
ఈ రోజు వచ్చేసి కాటన్ మేడం, కాటన్ ఆఫర్ పెడుతున్నాము.
okay ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్లు అండి.
బ్లౌజ్ పీసెస్ అండి, plain blouse pieces.
start Plain Kalamkari రాలేదు, వస్తాయి.
ఓకే,
ఇది వచ్చేసి సెవెంటీ ఫైవ్ పడుతుంది, One metre వస్తుంది.
seventy five rupees.
ఆల్ కలర్స్ అన్నీ ఉంటాయండి, బ్లాక్ అయితే మాత్రం ఉండదు. రొటీన్గా మనం ఎప్పుడూ పెట్టేవి క్లాత్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుందండి.
అవును.
కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఏమి ఉండదు, కలర్ మాత్రం గ్యారెంటీ. ఓకేనా?
ఓకే, సూపర్ అండి.
సెవెంటీ ఫైవ్ పడితే మ్యాక్సిమం ఫైవ్ తీసుకోవాలి, సింగిల్ లేదు మేడం.
ఓకే, మినిమం మీరు ఫైవ్ తీసుకోవాలండి. అండ్ ఇవాళ వీడియోలు అంతా కూడా కాటనే ఉంటుంది. సో ఎప్పుడు కూడా మనం రామకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు చేసినా కూడా బ్లౌజ్ పీసెస్ అండ్ అలాగే ఆ శారీ పెట్టికోట్స్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా. యాజ్ యూజువల్ ఈ రోజు వీడియోలో కూడా మనకు అవే ఉంటాయన్నమాట. సో ఇవి వచ్చేసరికి free size sari petticoats అండి, డబుల్ ఎక్స్ఎల్ వరకు.
Free size డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది మేడం, విత్ నాడాతో సహా వస్తుంది.
ఆహా,
ఆల్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే
అంటే అన్నీ చూపించలేం కదా, వీడియో లెంత్ అయిపోతుంది. మ్యాక్సిమం ఫైవ్ అయితే చూపిస్తున్నాము.
ఓకే, మీకు అన్ని కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రైస్ మేడం నూట పదిహేను రూపాయలు ఎప్పుడు ప్రైస్ అండి.
నూట పదిహేను మేడం, రెగ్యులర్ ఎప్పుడు ప్రైజే.
నెక్స్ట్ వచ్చేసరికి జంబో సైజ్లో ఉన్నటువంటి కలర్స్ అవి కూడా చూద్దాం.
జంబో సైజ్ కూడా ఉన్నాయి మేడం.
సో ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా కూడా మనం ఏంటంటే బ్లౌజ్ పీసెస్ దగ్గర నుంచి శారీ పెట్టికోట్స్ నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటాము. అండ్ అలాగే ఈ రోజు వీడియోలో కాటన్ శారీస్లో మంచి ఆఫర్ రన్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు.
అది కూడా Monday Sunday Monday video upload అవుతుందండి. గురువారం వరకే ఆఫర్ ఉంటుంది, తర్వాత శుక్రవారం ఆఫర్ అయితే ఉండదా మేడం?
ఓకే ఓకే, మేబీ అప్పటికి స్టాక్ ఉండదు, ఉన్నా కూడా ఆఫర్ ఉండదు, లిమిటెడ్గా ఉంటుంది.
అవును, లేదు, లిమిటెడ్గా ఉంది స్టాక్ కూడా. ఇది కూడా విత్ నాడాతో సహా వస్తుంది మేడం.
ఓకే, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు.
ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. ఇది కూడా ఫైవ్ కలర్ చార్ట్ చూపిద్దాం madam.
Okay, five colour chart చూపిస్తున్నారు, బట్ ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది నూట యాభై ఐదు మేడం.
నూట యాభై ఐదు.
ఇదే బయట పాప్లిన్ క్లాత్ వస్తుంది, ఇది కాటన్ కాదు. ఇది షింక్ అవటం, కలర్ పోవటం అలాంటివన్నీ ఏమి ఉండదు. కలర్ అయితే గ్యారెంటీ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది.
ఓకే
మన దగ్గర మ్యాక్సిమం కాటనే ఎక్కువ కదా, అందుకని అంత మ్యానుఫ్యాక్చరింగ్ నుంచే వస్తుంది.
ఓకే
ఓకేనా?
ఓకే అండి. అండ్ నెక్స్ట్ ఈ రోజు ఆఫర్లో ఉన్నటువంటి కాటన్ సారీస్ అనేది చూద్దామండి. గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. So first beautiful colour combination అండి, కాటన్ సారీస్,
ఇది మగువా మేడం.
మగువా కాటన్.
మన దగ్గర అను పల్కి మగువా ఎక్కువ ఉంటుంది, మనం ఎక్కువ అదే సేల్ చేస్తాం కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుంది మేడం.
పళ్ళు. ఓకే,
ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
all over sari.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ అండి. ఓకే.
ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటది మేడం. మేము కాటన్ శారీస్ లో బ్లౌజులు వేసుకోలేము, ఊరక ఆకుకూరలాగా మెత్తగా అయిపోయింది అని అనుకుంటారు, కానీ అలా ఏమి ఉండదు. వేసి కుట్టించుకొని వేసేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై ఐదు, టూ ఫిఫ్టీ ఫైవ్.
ఓకే, రెండు వందల యాభై ఐదు రూపాయలు. సో చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నటువంటి శారీస్ అండి.
ఇది ఆఫర్ వీడియో మేడం. ఇదైతే అంత సరుకు అంత ఐటమ్ కూడా లే.
ఓన్లీ టూ త్రీ డేస్ ఆఫర్ మాత్రమేనండి.
అవునండి,
త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి.
మ్యాక్సిమం త్రీ అయితేనే మేడం, సింగిల్ ఇవ్వట్లేదు.
ఓకే, ఎనీ ఆహా ఎనీ త్రీ తీసుకోవాలి.
వాళ్ళకి కూడా షిప్పింగ్ లాస్ అవుతుంది. ఇదిగోండి, ఇది అంతా లిమిటెడ్ స్టాకు
ఓకే, నైస్. ఓకే
ఇంతవరకు మేడం.
ఓకే, సూపర్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీస్ అండి. కౌ ప్యాటర్న్ పిచ్వై ప్రింట్స్ తో ఉన్నటువంటి సారీస్ అండి. కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి ఆ బోర్డర్స్ అన్నమాట. సో బోర్డర్ లో ఏ కలర్ కాంబినేషన్ అదే కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి పళ్ళు ప్యారప్ అవుతుంది.
పళ్ళు వస్తుంది మేడం, బ్లౌజ్ కూడా అదే వస్తుంది, కావ్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్ తో.
ఇది మలై కాటన్ టైప్ వస్తుంది మేడం. దీనికి గంజి ఇస్త్రీ అవసరం లేదు, ఓన్లీ జస్ట్ వాష్ చేసుకున్నామా వేసుకున్నామా.
ఓకే
దీనికి వచ్చేసి జెరీ బార్డర్ లాగా కూడా కింద వస్తుంది. అదే ముడుచుకుపోయిద్ది అని చెప్పేసి అని టెన్షన్ పడుతున్నారు ఇప్పుడు, ఎందుకంటే టెన్ పట్టి శారీస్ చూసిన కాడి నుంచి జనానికి నమ్మకం ఉండట్లేదు.
okay, yes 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 అదొక డౌట్ వచ్చేసింది. అవును,
అలా ఏం కాదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ కౌ ప్యాటర్న్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
ఇది ఆఫర్ ప్రైస్ మేడం. ఇది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఏ కాస్ట్ అయితే పడితే కాస్ట్ కాస్ట్ పెట్టేస్తున్నాము.
ఓకే,
ఇది మూడు వందల ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు.
మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. ఓకే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక super colour combination, sea green with red colour combination.
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్.
అంటే ఇంకా ఉన్నాయి, ఇదే కాస్ట్లో ఇంకా ఉన్నాయి, చూపిద్దాం మేడం. ఇవి తీసేసి
ఓకే, మరొక డిజైన్ అండి, సేమ్ ప్రైస్ లో ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ అండి, beautiful blue navy blue colour combination తో ఆల్ ఓవర్ సారీ అంతా కూడా flower pattern.
ఇది మనం four fifty Five అమ్మాం madam, four fifty five అమ్మాం.
Four fifty five rupees,
ఇది వచ్చేసి ఇప్పుడు three fifty, three fifty five, maximum five rupees ఉంటుందిగా.
three fifty. Okay, three fifty five rupees. So all over అంతా కూడా డిజైన్ చూసినట్లయితే ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు పాటు, ఇదిగోండి బోర్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు అదే వస్తుంది.
పళ్ళు ఇది.
బ్లౌజ్ కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి,
అండ్ బ్లౌజ్ ఇలా మ్యాంగో ప్యాటర్న్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
బ్లౌజ్ కూడా చాలా మలై కాటన్ టైప్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది మేడం.
ఆహాహా,
ఇదిగోండి బ్లౌజ్.
నైస్ నైస్.
ఇట్లా కలర్ చూపిద్దాం మేడం.
ఓకే, కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, స్కిప్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఇలా మీకు టూ లైన్స్ లో చూపిస్తున్నారు శారీస్ అనేది. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆ టిక్ మార్క్ చేయండి.
స్క్రీన్ షాట్లు తీసి టిక్ మార్క్ చేస్తే మనకు క్లారిటీగా ఉంటుంది మేడం.
టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇదంతా కూడా offer video madam, limited stock.
Okay, nice.
ఓకే, సూపర్ అండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి, మంచి గ్రీన్ అను జెమినీ బ్లూ
పోచంపల్లి స్టైల్లో వచ్చిందండి. Blue, royal blue colour combination with green combination తో ఉంది పోచంపల్లి స్టైల్లో. ఓకే, నైస్.
చూడండి ఎంత బాగుందో. మ్యాక్సిమం సంవత్సరం వాడచ్చు మేడం, జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే.
అండ్ మరొక colour, next super colour. Okay, mehndi green అండి కాంబినేషన్తో చాలా బాగున్నాయి శారీస్ అయితే. That price అయితే హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అండి. మరొక design ఉంది, three hundred and fifty five rupees మాత్రమే ఉంటుంది.
three fifty five madam ఇది. ఫో అవును, ఫోర్ ఫిఫ్టీ అమ్మిని Three fifty five.
Okay, single sari అయితే మాత్రం మీకు కాకుండా ఏంటంటే షిప్పింగ్ కలిసి వస్తుంది అని చెప్పేసి వీడియో అంతట్లో ఒక త్రీ ఫోర్ సెలెక్ట్ చేసుకోండి.
అవును, ఇప్పుడు ఇవి పెట్టాము, టూ ఫిఫ్టీ ఫైవ్ పెట్టాము. ఇది ఒకటి అదొకటి, ఇంకా పెట్టే కలెక్షన్లో కూడా ఒకటి సెలెక్ట్ చేసుకున్నా కానీ త్రీ అవుతాయి కదా.
అలా తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది అనమాట. మరొక ఐటమ్ కాటన్ శారీస్ లో మరొక సూపర్ కలెక్షన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ కలర్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. విత్ బోర్డర్ చూసినట్లయితే కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. అండ్ మిడిల్ అంతా కూడా డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ శారీ పళ్ళు కూడా చూసినట్లయితే కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి పళ్ళు అనేది విత్ రిచ్ పళ్ళు ఆ కలంకారీ ప్యాటర్న్ తో వస్తుంది. సో బ్లౌజ్ అయితే మనకు సెల్ఫ్ మలై కాటన్.
ఇది మలై కాటన్ అంటారు మేడం, మలై కాటన్.
ఆహాహా,
ఇది మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే, అరవై ఐదు రూపాయలు.
మూడు వందల అరవై ఐదు రూపాయలు
ఇది కూడా లిమిటెడ్ స్టాక్ మేడం.
ప్రైస్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకో.
ఇది గురువారం వరకే ఉంటుంది madam offer.
Okay, colours one by one చూపిస్తున్నారు. నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో స్క్రీన్ షాట్ తీయండి, తర్వాత టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయండి. ఫస్ట్ అవైలబిలిటీలో ఉందా లేదా అనేది ఒకసారి కనుక్కున్న తర్వాత ఆఫ్టర్ that మీరు పేమెంట్ చేద్దరు. పేమెంట్ అయితే same safe and secure payment అండి, మీకు ప్రాబ్లమే ఉండదు అనమాట, మిస్ చేసుకోవద్దు అసలు. And next design, okay, Ajrakh prints టైప్లో వచ్చిందండి డిజైన్ అయితే. పళ్ళు ఇది, ఓకే, బ్లౌజ్ ఇది కూడా మనకు సేమ్ కాస్ట్నే.
ఇదిగోండి దీని బ్లౌజ్, సేమ్ కాస్ట్ అండి.
Okay, nice. Okay okay nice.
ఇవైతే చాలా క్వాలిటీ బాగుంటుందండి, హెవీ క్వాలిటీ అండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ క్వాలిటీ కావాలి అనుకుంటే మాత్రం సూపర్గా ఉందండి కలెక్షన్ అంతా. ఇది చూడండి అసలు ఎలా ఉందో.
మంచి క్లాసీ కలర్ అండి, బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది కలర్ ఉన్న వాళ్ళకి కలరే, కలర్ లేకపోయినా కలర్. దీని మీదకి ఇంకో బ్రౌన్ కలర్ బ్లౌజ్ వేసినా సూపర్గా ఉంటుంది మేడం.
అవును అవును, సెల్ఫ్ అట్లా కాకుండా మీరు ఇలా కాంట్రాస్ట్ వచ్చింది.
అవును, దీనికి అసలు బ్లౌజ్ హైలైట్ అయిపోయింది మేడం.
అవునవును, సెల్ఫ్ కావాలనుకుంటే అట్లా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు.
ఇలా బార్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
అది మనకు బ్లౌజ్ వస్తుంది.
నైస్. ఓకే,
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం కలర్స్.
నెక్స్ట్ కలర్
మంచి పికాక్ గ్రీన్. దీని బ్లౌజ్ చూడండి అసలు ఎలా ఉందో. ఇది ఫైవ్ ఫిఫ్టీ అమ్మింది మనం.
సూపర్ అండి.
ఇది కూడా మూడు అరవై ఐదే మేడం.
ఓకే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో రీసేల్ పర్పస్కి కావాలి అనుకున్నారు కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు.
ఇదిగోండి, ఇది ఇది ఒకటే కలర్ కదా, ఒకటే డిజైన్ కదా, డిజైన్ మారిపోతుంది, కలర్ మారిపోతుంది.
కలర్ కూడా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ కలర్ ఆల్మోస్ట్ మీకు పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అండ్ మరొక beautiful colour. So super collection అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. కాటన్ శారీస్ లో మరొక సూపర్ ఐటమ్ అండి. సో ఓపెన్ చేసిన శారీ మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ మనకు ఇకత్ ప్యాటర్న్ తో ఉన్నటువంటి డిజైన్ టైప్ లో వచ్చిందనమాట శారీ అంతా కూడా. అండ్ శారీ పళ్ళు ఇలా మనకు హైలైట్ అయిపోతుంది.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా. ఓకే, ఆహా, ఈరోజు మేడం
ఇది మనం త్రిబుల్ ఫైవ్ అమ్మాం. ఇప్పుడు ఐదు వందల ఐదు రూపాయలు మాత్రమే madam,
okay five hundred and five rupees మాత్రమే.
five rupees.
మరొక కలర్. సో కంప్లీట్ శారీస్ అన్ని కూడా రీస్టాక్ ఐటమ్ అండి.
ఇదైతే సింగిల్ సింగిల్ పీసే ఉంది madam.
Okay,
Light colour chart ఇది బ్లౌజ్ అది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ కాటన్. ఇది కూడా ఐదు వందల ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే,
దీని పళ్ళు ఒకసారి చూపిద్దాం మేడం.
చూసేదానికి ఒక మంచి ఫ్యాన్సీ శారీ లుక్ ఉంటుంది, బట్ వేర్ చేస్తే అర్థమవుతుంది.
ఇది మనం చెప్తేనే తెలిసిద్ది మేడం, ఫ్యాన్సీ శారీ కాదు కాటన్ శారీ అనేది. చూడండి ఎలా ఉందో.
అవునవును. ఓకే
ప్రింట్ కూడా పోయే ప్రింట్ కాదు మేడం. ఇగో చూడండి,
ఓకే, ప్రింట్ పోదు, గ్యారంటీ ఉంటుంది. కలర్స్ కూడా ఏంటంటే ఆల్మోస్ట్ మీకు మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో పేస్టల్ కలర్స్లో బ్రైట్ వచ్చాయండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ప్రైస్ అయితే మీకు five hundred and five rupees మాత్రమే ఉంటుందన్నమాట. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీలో ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నచ్చిన శారీస్ని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక colour combination, next beautiful colour and మరొక కలర్ లీఫ్ డిజైన్తో నైస్.
ఇది కూడా వచ్చి ఆరు వందల యాభై ఐదు రూపాయలు అమ్మాం మేడం మనం.
ఓకే,
ఇది కూడా వచ్చేసి ఐదు వందల ఐదు రూపాయలు మాత్రం. దీనికి కూడా పళ్ళు ఒకసారి చూపిద్దాం మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది దీనికి కూడా.
రిచ్ పళ్ళు అండి.
కానీ ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది బయట థౌజండ్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్
ఇది కూడా ఐదు వందల ఐదు రూపాయలు మాత్రమే, ఐదు రూపాయలు
ఐదు వందల ఐదు రూపాయలు. ఓకే, నెక్స్ట్ కలర్ మరొక beautiful colour, next super colour and మరొక bright colour combination and next colour combination. Highlight colours కదా, బాగున్నాయండి. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. కాటన్ శారీస్లో మరొక సూపర్ ఐటమ్ ఏంటంటే వర్క్ కాటన్ శారీస్ అండి. లాస్ట్ టైం వీడియో కూడా మనం షేర్ చేసాము, రీస్టాక్ ఐటమ్ అన్నమాట. కంప్లీట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుంది with different different colour కాంబినేషన్స్తో, with beautiful rich look అండి. కొన్నిటికి ప్యాచ్ వర్క్ కూడా వస్తుంది. ఫ్యాన్సీ శారీస్ ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది అనమాట చూసేదానికి. బట్ శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి, మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మంచి pastel colour.
మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
Okay, so sari wear చేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అనేది కూడా మీరు శారీ చూడొచ్చండి.
ఇదిగోండి మేడం, ఇది క్యాట్లాగ్.
ఓకే,
మామూలుగా శారీ ఓపెన్ చేస్తే లెంత్ బాగుంది కానీ ఫోల్డింగ్ రాదు, అందుకోసమని ఓపెన్ చేయట్లేదు.
ఫోల్డింగ్ రావట్లేదు. ఓకే, ఆహాహా, ఓకే,
ఇది వచ్చేసి ఇలా ఉంటుంది మేడం డిజైన్ అయితే మాత్రం. ఇందులో ఒక త్రీ శారీస్ ఫోర్ శారీస్ ఉన్నాయి మేడం, అవి చూపిద్దాము.
ఓకే. ఎలా అండి ప్రైస్ ఎలా?
ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మాం మేడం మనం. ఇది కూడా ఐదు వందల ఐదు రూపాయలు మాత్రమే.
ఓహోహో, ప్రైస్ అయితే అద్దరిపోయే ప్రైస్ అండి, సూపర్ డీల్, హ్యాపీగా తీసుకోవచ్చు.
ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు అమ్మాం మేడం మనం, కానీ ఐదు వందల ఐదు రూపాయలు మాత్రమే.
ఎక్సలెంట్ అండి, అసలు ఈ కాస్ట్కి అసలు పాసిబుల్ కాదు.
ఫైవ్ కలరే ఉన్నాయి,
వర్కింగ్ ఉమెన్స్కి అయితే హైలైట్ అన్నమాట.
ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. ఫైవ్ కలర్ కూడా different colour madam.
Different colours ఉన్నాయి.
అవును,
ఓకే, మరొక డిజైన్.
ఇది చూడండి, పికాక్స్ వస్తాయి, చిలకలు వస్తాయి.
ఓకే,
శారీ బాగా హైలైట్ అయింది. రిచ్ పళ్ళు ఇస్తాడు దీనికి కూడా.
ఓకే,
దీనికి బార్డర్ వస్తుంది. బార్డర్ మళ్ళీ ముడుచుకునేది కాదండి, మళ్ళీ మళ్ళీ కూడా ప్రత్యేకంగా చెప్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం, బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ పర్పస్. ఇది కూడా మనకు same madam, same price.
Same madam, same cost ఐదు వందల ఐదు రూపాయలు.
Okay,
దీనికైతే వర్క్ వస్తుంది.
okay, nice. Okay, మరొక సూపర్ కలర్.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు మేడం.
ఆహా, నైస్.
కలర్స్ మాత్రం అద్దరిపోయినాయి. ఇదిగోండి, ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉంది చూడండి. Single piece madam, single పీసే ఉంది.
Okay, సో మిస్ చేసుకోవద్దండి, బ్యూటిఫుల్ శారీస్ అండి. అందులోనూ కాటన్ శారీస్కి work saris, computer embroidery work అయితే వస్తుంది విత్ రిచ్ అపీరెన్స్ అన్నమాట. లుక్ చాలా బాగుంది.
ఎనీ టైము కాటన్కి ఇప్పుడు ఇది సీజన్ కాదు, పని లేదు మేడం.
అవును, సీజన్తో పనే లేదు కదా కాటన్ శారీస్కి.
ఎప్పుడు కాటన్కి మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటాయి బాడీకి అయితే.
ఓకే,
చూడండి, మంచి mehndi green.
With beautiful works అండి, చాలా బాగున్నాయి శారీస్కి అయితే. That price కూడా హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మీకు ఆ వీడియో అంతట్లో కూడా ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకోవాలి.
ఎనీ త్రీ తీసుకోవాలి మేడం. ఇది గురువారం వరకే ఆఫర్.
ఓకే,
శుక్రవారం అంటే మళ్ళీ ఎనీ కాస్ట్ అయిపోతుంది, మళ్ళీ చేంజ్ అయిపోతుంది.
కాస్ట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ ఇదండి ఈరోజు వీడియో.
ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి.
మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.